మీ జాబ్ జాబ్ అయితే జాయిన్ నెక్స్ట్ ఛాలెంజ్ తెచ్చుకోండి లక్షలు దాని తర్వాత అక్కడ నుంచి మన ఎక్స్టడిషియల్ ప్రొసీడింగ్స్ పెట్టాం మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం ఇంటర్నేషనల్ మన ఇంటర్పోల్ అరెస్ట్ వారెంట్ పెట్టాం దాన్ని బట్టి చాలా పెద్ద లీగల్ బ్యాటల్ తర్వాత దొరికా స్టోరీ తెలుసు అనమాట కానీ రానా చెప్పిన అదే స్టోరీని కరాబరేట్ చేయాలంటే చాలా క్లియర్గా పాకిస్తాన్లో ఉన్న ఐఎస్ఐ ఏజెంట్లు అంటే ఐఎస్ఐ అంటే పాకిస్తాన్ ఆర్మీని అది లష్కరే తొయబా జైషే మహమ్మద్ అంతా ఫ్రంట్ అండ్ వీళ్ళు ఇన్ఫాక్ట్ మీరు ఈ ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు కూడా మీరు చూసుంటారు ఒక ఫ్యూనరల్ జరిగింది స్టేట్ ఫ్యూనరల్ ముగ్గురు టెర్రరిస్ట్కి పాకిస్తాన్ ఫ్లాగ్ డ్రైప్ చేశారు పాకిస్తాన్ ఆర్మీ సీనియర్ ఆఫీసర్స్ వచ్చి సెల్యూట్ కొట్టారు పాకిస్తాన్ సోల్జర్స్ ఆ బాడీని క్యారీ చేశారు మీరు టెర్రరిస్ట్ ఉన్నప్పుడు మీరు ఎందుకు చేస్తున్నారండి పాకిస్తాన్ ఆర్మీ పాకిస్తాన్ ఏం చేశారంటే ఐఎస్ఐ వాళ్ళు డెప్యుటేషన్లో వెళ్తారు గ్రూప్స్ గ్రూప్స్కి సో మీ మేజర్ కానివ్వండి కర్నల్ లెవెల్ కానివ్వండి ఈవెన్ సోల్జర్ జవాన్ లెవెల్లో వాళ్ళని డెప్యూట్ చేస్తారు టు టు ట్రైన్ ట్రైన్ వాళ్ళు ఈ స్ట్రైక్ లో చనిపోయారు ఆ మస్జిద్ లోపల వాళ్ళు కూడా ఉన్నారు ఆ రోజు కొట్టినప్పుడు మనం కొట్టినప్పుడు సో నేచురల్లీ వాళ్ళ సోల్జర్స్ చనిపోయినప్పుడు వాళ్ళు టెర్రరిస్ట్ అని చెప్పి పక్కన పడేయగలగారు కదా దే టు షో దట్ రెస్పెక్ట్ ఇట్ ఓపెన్ అడ్మిషన్ అనమాట మీరు అడిగిన ప్రశ్నకి ఐఎస్ఐ కనెక్షన్ ఉందంటే ఎస్ ఇయర్ ఇస్ ద ప్రూఫ్ స్పాన్సర్ చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు రిటర్న్ ఇస్తారని చెప్పి బిలావల్ బుట్టో చెప్తున్నారు అది ఇది అది పాత కథ అది ఏం జరగదు ఎప్పుడు ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దావూద్ ఉన్నారంటే దావుద్ లేడు పాకిస్తాన్లో దుబాయ్లో ఉన్నాడు మళ్ళీ అంటాడు చనిపోయింది అంటారు మళ్ళీ దావుడ్ ఎక్కడ కనిపిస్తారు మళ్ళీ ఇదంతా అందరు తెలిసిన స్టోరీ అది పాకిస్తాన్ ఎఫ్ఏటిఎఫ్ లిస్ట్ నుంచి బయటకు వచ్చారు ఇప్పుడే గ్రే లిస్ట్ నుంచి ఫైనాన్షియల్ టాస్క్ ఫోర్స్ నుంచి దట్ ఈస్ టెర్రరిజం స్పాన్సర్ చేస్తున్న నేషన్గా మనం ఆ ప్రెషర్ ఎప్పుడు పెట్టుకుంటూ రావాలి మీరు చూసుంటారు పెహల్గామ్ తర్వాత ఇవాళ దాకా ఒక మేజర్ అటాక్ జరిగిందండి జమ్మూ కాశ్మీర్లో ఎందుకు మనం అడగాల్సింది బికాస్ ఇండియా ఏం వార్నింగ్ ఇచ్చారంటే నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం ఒక అటాక్ జరిగితే మా సెక్యూరిటీ ఫోర్సెస్ మీద లేకుండా మా సివిలియన్స్ మీద నడుస్తుంది మేము పాజ్ బటన్ ప్రెస్ చేసి మళ్ళీ ప్లే చేసేస్తాం ఇంకోసారి ఆపరేషన్ సింధూర్ విల్ రీస్టార్ట్ వీ హాట్ నాట్ ఫైర్ సీజ్ ఫైర్ ఆపరేషన్ సింధూర్ ఆపలేదు వీ విల్ స్టార్ట్ ద వార్ అగైన్ పాకిస్తాన్కి అదొక భయం ఉంది ఇప్పుడు దట్ ఇదైనా ఇక్కడ వెళ్ళి ఇవ్వడానికి కొడితే మా మీద వస్తుంది కదరా బాబు అని చెప్పి వాళ్ళు ఇప్పుడు వీళ్ళ మీద కంట్రోల్ ట్రై చేస్తున్నారు దానికోసం బిలావల్ బుట్ట స్టేట్మెంట్ దట్ వి విల్ హ్యాండ్ ఓవర్ హిమ్ అని చెప్పి ఎవరిని పాసిఫై చేయడానికి అంటారు ఎవరిని సాటిస్ఫై చేయడానికి ది నో బెటర్ అండ్ వీ నో బెటర్ అది కాదు అనే మాట అందులో హఫీజ్ సయీద్ కొడుకు కూడా అంటున్నాడు ఆయన ఎవరు మా నాన్నని ఇవ్వడానికి అనే మాట ఇంతకీ హఫీజ్ సయీద్ ఎక్కడున్నాడు జైల్లో ఉన్నాడా ఫ్రీగా తిరుగుతున్నాడా అనేది ఇది ఏంటంటే పాకిస్తాన్ ఆర్మీ పాకిస్తాన్లో రెండే నడుస్తుందండి అల్లా అండ్ ఆర్మీ రిలీజియన్ అండ్ ఆర్మీ సివిలియన్ అడ్మినిస్ట్రేషన్కి అక్కడ ఏఎస్ సే లేదు సో బిలవల్ బుట్ట కాదు షెహాజ్ షరీఫ్ చెప్పినా కానీ టెర్రరిస్ట్ వారిని ఓవర్ రూల్ చేస్తారు వాళ్ళు మీరు చూస్తుంటారు మొన్న కూడా ట్రంప్ లంచ్కి పిలిపించింది షెబాజ్ షరీఫ్ని కాదు వాషింగ్టన్లో వైట్ హౌస్లో అసీంపు నీర్ని పిలిపించారు దే నో ఇట్ ఈవెన్ సీస్ ఫైర్ టాక్స్ నడుస్తున్నప్పుడు కూడా బై యుఎస్ వైపు నుంచి వాళ్ళ సీనియర్ లీడర్స్ మాట్లాడుతున్నప్పుడు అది వైస్ ప్రెసిడెంట్ వ్యాన్స్ అయితే మాట్లాడలేదు కానీ డిఫెన్స్ సెక్రటరీ ఎవరైనా మాట్లాడుంటారు వాళ్ళు మాట్లాడినప్పుడు కూడా అసీం మునీర్తో మాట్లాడారు కాదు తెలుసు పాకిస్తాన్లో ఎవరు నడిపిస్తారు గవర్నమెంట్ అనేది మీ మీరు మీరు అడిగిన ప్రశ్నకి ఇదే దట్ వీళ్ళకి అథారిటీ లేదు పాకిస్తాన్ ఆర్మీ నడిపిస్తున్నారు ఇది ఎందుకు చెప్తున్నారు అంటే ఒక ఇంటర్నేషనల్ కన్జంప్షన్ చెప్తున్నారు చూడండి మేము ఇంత ఓపెన్గా ఉన్నాం మేము మా దగ్గర టెర్రరిస్ట్ ఉంటే మేము ఇచ్చేస్తూ ఉంటున్నాం కానీ భారతదేశం ఒప్పుకోవట్లేదు అనే మాట కూడా అన్నాడు మనం వద్దంటామా మనం వద్దంటావా వీళ్ళేమంటారు అప్పుడు ఇంకొక ఇంకెంత కండిషన్ పెడతారు దానికి అరే మీ వైపు ఉన్న ఆర్ఎస్ఎస్ వాళ్ళని మాకు ఇచ్చేయమంటారు అది అన్నీ వస్తుంది అట్లాంటి కండిషన్ మనకు తెలుసు ఇదంతా ఎక్కడ వేర్ ఇట్ లీడ్స్ టు అని తెలిసిపోతుంది సమాజదార్కో ఇషారాయ్ కాఫీ అంటారు హిందీలో అదే చాలా క్లియర్గా తెలిసిపోతుంది ఇప్పుడు టెర్రరిస్ట్ అనగానే మీ వైపు టెర్రరిస్ట్ ఉంది కదా ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు కదా బీజేపీ బీహెచ్పి వాళ్ళు ఉన్నారు కదా భద్రం ఉంది వాళ్ళని మాకు అప్పగించండి వాళ్ళు పాకిస్తాన్లో బలూచిస్తాన్లో బాంబే వేస్తున్నారు మాకు అదే అప్పగించండి అని చెప్తారు అప్పుడు ఏం చెప్తారు మనం అప్పుడు అప్పు అంటాం మనం మనకు పని లేదు మీరు పెట్టుకోండి కావాలంటే మేము చూసుకుంటాం అని పని తర్వాత అని చెప్పేసి ఇజ్రాయెల్ అదే చేస్తున్నారు కదా టార్గెటెడ్ హిట్టింగ్ ఎక్కడైనా కానీ వాళ్ళు ఎవరు ఉన్నా కానీ ఇరానియన్స్ కానివ్వండి హమాజ్ కానివ్వండి హెస్బుల్లా కానీ కొడతాడు వాళ్ళని మనం కూడా అదే నేర్చుకోవాలి అదే పాలసీ మనం కూడా ఫాలో చేయాలి ఈ సర్జికల్ స్ట్రైక్స్ కానీ దాని తర్వాత ఫస్ట్ అటాక్ జరిగిన ఏడో తారీఖు ఎనిమిది తారీఖు సెవెంత్ నైట్ ఎయిత్ మార్నింగ్ జరిగిన అటాక్లో సేమ్ పాలసీ ఫాలో చేయాల్సింది అది తహవూర్ రానా ఇచ్చిన అడ్మిషన్తో మనకి ఇంకా స్ట్రెంగ్త్ అని అయింది మన ఇది ఇంటర్నేషనల్ ప్రాసిక్యూషన్ ఇప్పుడు చేయలేము చాలా లేట్ అయిపోయింది ప్రూఫ్స్ అన్నీ పోయినాయి మొత్తం కానీ వీ కెన్ మెయింటైన్ ఎఫ్ఏటిఎఫ్ లిస్ట్లో పాకిస్తాన్ మళ్ళీ తీసుకురావాలి గ్రే లిస్ట్ తీసుకొచ్చేద్దాం ఫస్ట్ గ్రే లిస్ట్లోనే వాళ్ళకి చాలా ప్రాబ్లం రాబోతుంది అనమాట సో ఇవన్నీ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఎలా ఎస్టాబ్లిష్ చేస్తారు సార్ ఎస్ నేను ఒక ట్రస్టెడ్ పర్సన్ని అని చెప్పాడు రానా అయితే దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఆల్రెడీ అన్ని అవుట్ అయిపోయాయి అక్కడ ఏవీ లేవు అక్కడ విట్నెస్ లేవు అసలు ఏవీ లేనప్పుడు ఎలా ఎస్టాబ్లిష్ మారల్ విక్టరీ అండి అంతే మన అందరికీ తెలుసు రానాను తీసుకొచ్చి మనం ఒక కండిషన్ పెట్టారు యుఎస్ కోర్టు రానాని సెట్ డెత్ సెంటెన్స్ ఇవ్వకూడదు అని చెప్పేసి అది వీళ్ళందరూ హ్యూమన్ రైట్స్ వాళ్ళు చేస్తారు ఈవెన్ యూకే కోర్ట్స్ అదే చెప్తారు విజయమాల్యాన్ని పంపించమంటే మీ మీకు అక్కడ జైల్లో టాయిలెట్లు బాగలేవంట జైల్లో పడుకోవడానికి కింద పండిపోతుంది వీళ్ళకి ఏసీ ఇవ్వట్లేదు అంట అని చెప్పి దోమలు ఉన్నాయని చెప్పి పంపించట్లేదు అక్కడి నుంచి యూకే నుంచి ఇది కూడా అంత సంగతి కానీ రానమ్మ దగ్గర చనిపోయేదాకా జైల్లోనే ఉంటాడు బయటికి రాడు ఎట్లయినా కానీ ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మనకి పబ్లిక్ బయట పబ్లిక్ కన్జంప్షన్ మీలాంటి నాలుగు చెప్పేది రెండు శాతం బయట చెప్తారు జరిగిందన్న మిగతా అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది డీటెయిల్స్ ఏంది ఎవరు ఎట్లా ఏం చేయించారు ఏ ఆర్మీ అప్పుడున్న ఆర్మీ ఆఫీసర్స్ పాకిస్తాన్ ఆర్మీ ఆఫీసర్స్ ఉండరు చనిపోయి ఉంటారు చాలామంది ఇప్పుడు దాకా తెలియదు రిటైర్ అయితే అయిపోయి ఉంటారు హండ్రెడ్ పర్సెంట్ సో జరిగిన దానికి పర్వేజ్ ముషరఫా లేకుంటే ఇంకెవరైనా రెస్పాన్సిబుల్ అంటే దెన్ వీ హ్ టు టేక్ కేర్ ఆఫ్ దాట్ ఆ టైంలో కానీ ఇట్స్ టూ లేట్ కానీ ఒక మారల్ విక్టరీ లాగా దట్ వీ హవ్ ఎస్టాబ్లిష్డ్ ఎస్ పాకిస్తాన్ డిడిట్ అని అందరు తెలుసు మీరు చెప్పినట్లు అందరికీ తెలుసు పాకిస్తానే చేయించారా ఐఎస్ఐ చేపించారని కానీ వీకుండ్ ప్రూవ్ ఆ టైంలో మనం ప్రెషర్ పెడితే మన్మోహన్ సింగ్ టైంలో ప్రెషర్ పెడితే డెఫినెట్గా దేవుడ్ హిన్ రిజల్ట్ కానీ మన్మోహన్ సింగ్ గారు ఆ టైంలో అగ్రీ చేయలేదు ఈవెన్ బాంబింగ్ కోసం అప్పుడున్న ఎయిర్ ఫోర్స్ చీఫ్ చెప్పారు గుర్తుంటుంది రీసెంట్లీ కూడా ఆయన చెప్పారు వర్ రెడీ విత్ అ ప్లాన్ టు బాంబ్ పాకిస్తాన్ మనం చేసినట్లయితే ఈసారి చేసినట్లని కానీ మన్మోహన్ సింగ్ గారు వద్దని చెప్పారు ఇట్లా అగ్రవైట్ ద సిచ్యువేషన్ ఇంకా సిచ్యువేషన్ ఇంకా స్పాయిల్ అయిపోతుంది వద్దని చెప్పేసి ఆపేశారు ఆలోచించారు సో ఇప్పుడు మసూద్ అజర్ ఎక్కడున్నారు సఫీద్ ఎక్కడున్నారు అనేది హఫీజ్ ఎక్కడ ఉన్నారు అందరు పాకిస్తాన్లోనే ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చనిపోయారు కదా హఫీజ్ అంటే వాళ్ళ ఫ్యామిలీ నీట్స్ ఎక్కడ వెళ్తారా వాళ్ళు పాకిస్తాన్ ఆర్మీ ప్రొటెక్షన్లో ఉంటారు ఇప్పుడు ఎస్పెషల్లీ ఐఎస్ఏ ప్రొటెక్షన్లో ఆర్మీ కూడా కాదు ఐఎస్ఎఫ్ ప్రొటెక్షన్లో ఉంటారు వాళ్ళు వాళ్ళని సెక్యూర్ ప్లేస్లో పెట్టుకుంటారు వాళ్ళు పాకిస్తాన్లో ఆబ్వియస్లీ ఎందుకంటే ఒకటి వాళ్ళు బయట కనిపించకూడదు కనిపిస్తే దెన్ ఇట్స్ అడ్మిషన్ దట్ వీళ్ళు ఇక్కడే ఉన్నారని చెప్పేసి సో వాళ్ళ సన్నిన్లో కానివ్వండి వాళ్ళు వాళ్ళు పంపించి వాళ్ళు మీటింగ్లన్నీ అడ్రస్ చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళ కొడుకుడు చెప్పారు కదా మా నాన్న పంపి ఈరోజు రా నాయన అని చెప్పేసి అది సేమ్ కండిషన్ సో అబ్బియస్లీ కొడుక ఉంటే నాన్న కూడా ఎక్కడ ఉన్నాడు ఇక్కడ పక్కన అని చెప్పేసి కానీ బయట చూ వెళ్ళొద్దు ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో బయట వెళ్తే మళ్ళీ ఒకటైతే మిమ్మల్ని ఇండియాలో ఏదైనా డ్రోన్ పెట్టి చంపేస్తారు లేకుంటే ఇది జరుగుతుంది దట్ పబ్లిక్కి చెప్తారు ఇంటర్నేషనల్ చూడండి అక్కడే ఉన్నాడు ఇది అ టెర్రిస్ అండ్ డెసిగ్నేటెడ్ టెర్రిస్ట్ ఇట్ ఇస్ నాట్ ఇండియా డెసిగ్నేటెడ్ టెర్రిస్ట్ యుఎన్ డెసిగ్నేటెడ్ టెర్రిస్ట్ అది చాలా పెద్ద డిఫరెన్స్ అనమాట సో బయట కనిపిస్తే పాకిస్తాన్ ఇస్ అబ్లిగేటెడ్ టు అరెస్ట్ హిమ్ కానీ ఎప్పుడైనా ఎప్పుడు చెప్తారు లోకంలో ఒక సేయింగ్ ఉంది ఇంగ్లీష్లో వన్ మ్యాన్స్ టెర్రరిస్ట్ నదర్ మ్యాన్స్ ఫ్రీడమ్ ఫైటర్ అని ఇదేమని చెప్తే మొన్న కూడా అసీం మునీర్ ఏం చెప్తారు పాకిస్తాన్లో పాకిస్తాన్ కశ్మీర్లో ఉన్న ఫ్రీడమ్ ఫైటర్స్ని సపోర్ట్ చేస్తారు అంటే టెర్రరిస్ట్ని సపోర్ట్ చేస్తారు ఇండైరెక్ట్గా ఈ దిస్ ఇస్ అ కామన్ లాంగ్వేజ్ మనం ఒక మాట మనం మర్చిపోకూడదండి ఈ ఇది లైఫ్ లాంగ్ జరుగుతూనే ఉంటుంది మనకి ఈ ప్రాబ్లం ఎక్కడ పోదు ఇంటెన్సిటీ తగ్గింది ముందుకన్నా చూడండి మీరు ఇంటెన్సిటీ లేదు అంత ఇంటెన్సిటీ లేదు నైంటీస్లో ఎర్లీ టూ థౌజండ్ ఆ ప్రాబ్లం ఇప్పుడు లేదు కానీ టెర్రరిస్ట్ అటాక్ ఉంటుంది మనం కూడా లాగా దీంతో బతకాల్సింది మనం నేర్చుకోవాల్సి వస్తుంది కానీ ఒకటి మన మీద దాడి జరిగితే పదిసార్లు ఇంట్ర దాని ఇంట్రెస్ట్తో సహా కొట్టాలి వాళ్ళు సో ఇప్పుడు ఇజ్రాయిల్ అంటే లేటెస్ట్ టెక్నాలజీని డెవలప్ చేసుకుంది అక్కడ ఐరన్ డోమ్ని డెవలప్ చేసుకుంది వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని లేటెస్ట్ టెక్నాలజీ డిఫెన్స్ సిస్టమ్ అంతా ఉంది అలాంటి టెక్నాలజీ అలాంటి డిఫెన్స్ సిస్టమ్ మన దగ్గర ఇండిజీనియస్ టెక్నాలజీ అండ్ బయట నుంచి కూడా పెట్టుకోవాలి అంటే వీ గివ్ మోర్ బడ్జెట్ కదా చాలా ఫిఫ్టీ థౌసండ్ క్రోస్ ఇచ్చారండి దిస్ మిడ్ బడ్జెట్ లో ఫిఫ్టీ థౌసండ్ క్రోస్ అట్లీస్ జూన్ జూలైలో ఇచ్చారు మనకున్న అడ్వాన్స్ డిఫెన్స్ సిస్టమ్ పనిచేస్తుంది చాలా బాగా పనిచేస్తుంది మనం చూసాం కానీ వీ షుడ్ నాట్ రెస్ట్ ఆన్ అవర్ లారెల్స్ అంటారు ఇంగ్లీష్ లో ఏదో మనం ఈసారి గల్చేసేమో అయిపోయిందని కాదు చైనా వాళ్ళు కాన్స్టెంట్గా తుర్కీ వాళ్ళు కాన్స్టెంట్గా వాళ్ళు ఏదో చై పాకిస్తాన్కి వెపన్స్ ఇస్తుంటారు మొన్న కూడా ఆర్మీ వాళ్ళు ఒక బ్రీఫింగ్లో చెప్పారు చాలా క్లియర్గా దాట్ చైనా ఇచ్చిన రియల్ టైమ్ ఇంటెలిజెన్స్ ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర శాటిలైట్ లేదు చైనా పెట్టి ఇచ్చిన ఇంటెలిజెన్స్తో పాకిస్తాన్ పనిచేశారు ఈ యుద్ధంలో ఆపరేషన్ సింధూర్లో అంటే చైనా వాళ్ళు కూడా పాకిస్తాన్లో కూర్చొని చేపించారు అని చాలా క్లియర్ అడ్మిషన్ టుర్కీ వాళ్ళు ఇద్దరు చనిపోయారు అని చెప్తున్నారు మన బాంబింగ్లో వాళ్ళు డ్రోన్స్ అని సెటప్ చేసి పాకిస్తాన్కి ఇచ్చారంట ఎందుకంటే వారు జరిగే ఈ యుద్ధం జరిగే ఐదో ఆరు రోజుల తర్వాత పెహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత ఐదు పెద్ద టర్కిష్ ఆర్మీ ప్లేన్స్ వచ్చి దిగింది ఇస్లామాబాద్లో ఆబ్వియస్లీ డ్రోన్ తీసుకొచ్చి ఉంటారు వాళ్ళు ఫెసిలిటీ ప్రొడక్షన్ ఫెసిలిటీ కూడా పెట్టేస్తారు పాకిస్తాన్ కావాలంటే సో మనం ఇప్పుడు టూ ఫ్రంట్ వార్ అంటాం మనప్పుడు ఒక వైపు చైనా ఒకవైపు పాకిస్తాన్ కాదు ఇప్పుడు మనకు త్రీ ఫ్రంట్ ఫోర్ ఫ్రంట్ ఫైవ్ ఫ్రంట్ వార్ వస్తుంది ఇండైరెక్ట్ గా తుర్కీ ఇండైరెక్ట్ గా చైనా వీళ్ళందరూ మన మీద దాడి చేస్తున్నారు సో మనం కూడా రెడీ ఉండాలి దానికోసం మనం ఏం చేయాలి వాళ్ళ ఎనిమి ఎవరు ఉన్నారో వాళ్ళని హెల్ప్ చేయాలి సో మన ఈ కేసులో అర్మీనియాని హెల్ప్ చేస్తున్నాం అజబేజాతో వాళ్ళకి గొడవ ఉంది నకోద్నా ఖరాబా ఏరియాలో ఒక పెద్ద మన లాగానే పాకిస్తాన్ ఆర్మీ ఇండియా కొట్టుకుంటున్నట్టే కశ్మీర్ ఏరియాలో వాళ్ళ దగ్గర ఒక నకోద్నా ఖరాబా అనే ఏరియా ఉంది అర్మీనియా ఇస్ ఎ క్రిస్టియన్ కంట్రీ అండ్ అజర్బైజాన్ ఇస్ అ ఇస్లామిక్ కంట్రీ సో మనం అర్మీనియాని హెల్ప్ చేస్తున్నాం ఇప్పుడు కాదు ముందు నుంచి చేస్తున్నాం బహుశా మనకు ఒక ఎయిర్ ఫోర్స్ బేస్ కూడా ఉంది అక్కడ ఎవరు చెప్పట్లేదు మాట్లాడలేదు దాని గురించి లాంగ్ బ్యాక్ న్యూస్ ఉండే ఒక టైంలో దాట్ వీ హ్యావ్ ఎన్ ఎయిర్ ఫోర్స్ బేస్ ఇన్ అర్మీనియా అని చెప్పి అది కాకుండా ఇప్పుడు మోదీ గారు మొన్న మన గ్రీస్కి వెళ్ళారు వీ ఆఫర్డ్ అవర్ ఎంటైర్ డిఫెన్స్ కాపరేషన్స్ అంటే గ్రీస్కి తుర్కీకి పడదు తుర్కీ వాళ్ళ పెద్ద ఏరియా ఆక్యుపై చేసుకున్నారు గ్రీస్ వాళ్ళది వాళ్ళకి ఇప్పుడు దాకా డిఫెన్స్ ప్యాక్ట్ కింద వాళ్ళకి ఏం దొరకట్లేదు నేటో అని చెప్పుకుంటారు వాళ్ళందరూ కానీ యాక్చువల్ హెల్ప్ ఏం రావట్లేదు వేర తుర్కీ ఈజ్ నేటో మెంబర్ సో ఆబ్వియస్లీ మనం కూడా గ్రీస్ని వెళ్ళి హెల్ప్ చేయాల్సింది అండ్ నిన్న కూడా పేపర్లో ఒక రిపోర్ట్ వచ్చింది దట్ ఇండియా ఈజ్ ఆఫర్డ్ టు గివ్ అన్స్పెసిఫైడ్ నెంబర్ ఆఫ్ మిసైల్స్ అంటే పేరు లేదు మిసైల్స్ దిగబోతున్నాం భయం ఉంటుంది చాలు టర్కీకి దట్ ఇండియా మిసైల్స్ అక్కడ వచ్చి కూర్చున్నది వాళ్ళు బ్రహ్మోస్ పంపించారో ఆకాశ తీరు పంపించారో అగ్ని పంపించారో తెలియదు కానీ అక్కడ ఉందని చెప్తే దే మెసేజ్ మీరు పాకిస్తాన్ హెల్ప్ మేము నుంచి మిమ్మల్ని సో మనకి ఇక్కడ శత్రు దేశాలు అలా మెల్లిమెల్లిగా పెరిగిపోతున్నాయి ప్లస్ వన్ ప్లస్ వన్ ప్లస్ వన్ అన్నట్టుగా యాడ్ ఆన్ అయిపోతున్నప్పుడు మన ప్రధానమంత్రి ఏంటి ఒక చిన్న చిన్న దేశాలకు వెళ్తున్నటు ఘన వెళ్ళారు ఇటు ట్రెండ్ టొబాకోకి వెళ్ళారు ఒకేసారి ఐదు దేశాలు కంటిన్యూ చేసుకొని వచ్చేసారు అంత అవసరమా అని వచ్చేటువంటి మాటలకు ఏం చెప్తారు మీరు ఒక్కొక్క దేశంలో మీరు అనలైజ్ చేస్తే గానా కానివ్వండి ఇప్పుడు లోకంలో అన్నిటికంటే ఎక్కువ అన్న ఏ దేశమైనా కానీ ఈవెన్ ట్రంప్ ఎర్త్స్ గురించి చూస్తున్నారు ఎర్త్స్ అంటే మినరల్స్ లిథియం ఉండొచ్చు మిగతా మెటల్స్ ఉండొచ్చు మన దగ్గర మోనోజైడ్ సైన్స్ ఒకటి ఉంది కేరళ వైపు దాని నుంచి మనం యురేనియం కూడా ప్రొడ్యూస్ చేస్తాం ఇప్పుడు అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం ఏమొస్తుందంటే నెక్స్ట్ ఆరు నెలలకి మ్యాగ్నెట్స్ లేవు మన దగ్గర మ్యాగ్నెట్స్ అనేది ఎలక్ట్రానిక్ ఐటమ్స్లో మన కెమెరాలు ఉండొచ్చు మన సిస్టమ్స్ ఉండొచ్చు వెహికల్స్ ఉండొచ్చు దీంట్లో చిన్న చిన్న మ్యాగ్నెట్స్ యూజ్ చేస్తారు ఇది మొత్తం కంట్రోల్ చైనా చేతిలో ఉండే ఇప్పుడు దాకా మనం ఇన్వెస్ట్ చేయలేదు దాని మీద మనం దాన్ని పట్టించుకోలేదు అసలు చైనా పంపిస్తున్నాడు కదా అక్కడ తీసుకుందాం మనందుకు పెట్టాలి ఫ్యాక్టరీ అని ఇప్పుడు చైనా వాళ్ళు బంద్ చేసేస్తారు మీరు చూడండి నెక్స్ట్ సిక్స్ మంత్స్ మీకు కార్లు దొరకవు వెయిటింగ్ లిస్ట్ పెరుగుతుంది కోవిడ్ టైంలో మనకు చిప్స్ అనుకోండి రాలేదనుకోండి నుంచి చిప్స్ రాలేదు ఆ టైంలో మనకు ప్రాబ్లం వచ్చేది సో మోదీ గారు ఈ దేశాలకు వెళ్ళి వాళ్ళతో టైఅప్ చేసుకుంటున్నారు వాళ్ళ దగ్గర ఈ నేచురల్ రిసోర్సెస్ ఉంది కానీ వాళ్ళు తవ్వి తీయడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు సో వీఆర్ ఆఫరింగ్ మనీ అదంతా బయటికి రాదు అదంతా అగ్రిమెంట్లో వాళ్ళు సైన్ చేసుకున్నారు విట్ ఈస్ నాట్ డిస్క్లోజ్డ్ సైలెంట్ ఎక్కడైనా గానా కానివ్వండి జాంబియా కానివ్వండి బ్రెజిల్ కానివ్వండి అర్జెంటీనా ఎవ్రీ ప్లేస్ మోదీ గారు వెళ్ళిన ప్లేస్లో న్యాచురల్ రిసోర్సెస్ చాలా ఉన్నాయి వాళ్ళకి డబ్బులు కావాలి వీ విల్ గివ్ యాభై మిలియన్ లేకుండా వంద మిలియన్ ఇచ్చి ఒక జాయింట్ వెంచర్ కంపెనీ పెట్టి మనం అక్కడ నుంచి వీ విల్ డిగ్ ఇట్ అవుట్ దానికోసం వెళ్తున్నాం మనం అనుకుంటే చిన్న చిన్న ట్రైనిడా అండ్ టొబాగో ఎందుకు చాలా క్రూషియల్ రిసోర్సెస్ ఉన్నాయి ఈ ప్లేసెస్లో అన్నింటిలో సో వీ హ్యావ్ టు ఎన్ష్యూర్ మన దీన్ని డెఫినెట్గా గయానా లాగా లాంటి దానికి అని చెప్పాము గుర్తుంటుందా మీకు అండమెన్స్ దగ్గర గయానా లాగా ఆయిల్ ఫీల్డ్స్ అని చెప్పాను అవును సో వైడి గో టు గయానా వై గో టు ట్రైనిడా అండ్ టోబాగో ఒక పెద్ద ఇండియన్ కమ్యూనిటీ ఉందనుకోండి అది వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ కూడా ఒక ఇండియనే ఎక్స్పాట్రీ అంటే నెక్స్ట్ జనరేషన్ ఇండియన్ అనమాట థర్డ్ జనరేషన్ కానీ ఇప్పుడున్న మంత్రి కానీ ప్రెసిడెంట్ కానీ నాట్ జస్ట్ మోదీ గారు ఎవరైనా కానీ ఇంటర్నేషనల్ విజిట్స్కి వెళ్తున్నప్పుడు వాళ్ళ కంట్రీ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ని అమ్మడానికి ట్రై చేస్తారు ఒకటి అక్కడి నుంచి ఏం తెప్పించుకోవద్దాం అది చూస్తారన్నమాట ఇప్పుడున్న పరిస్థితుల్లో మన దగ్గర ఎక్కువ న్యాచురల్ డిపాజిట్స్ ఉన్నది ఒకటి మన వైపు కశ్మీర్ వైపు లదాఖ్లో ఉంది ఒకటి అది ఇంకా ప్రాస్పెక్ట్ చేయలేదు టైం పడుతుంది దానికి రెడీమేడ్గా ఉన్నది ఈ కంట్రీస్ దగ్గర ఉంది కానీ వాళ్ళ దగ్గర టెక్నాలజీ లేదు ఒకటి నెక్స్ట్ వాళ్ళ దగ్గర ఈ తవ్వి బయటికి తీయడానికి డబ్బులు మైనింగ్ అండ్ మినరల్ కోసం అది చేయాలి మీరు యుఎస్ కూడా చూసుంటారు యుఎస్ ఏం డీల్ చేసుకున్నారు అదే కదా రష్యా ఇండియా ఇప్పుడు రష్యా ఆఫర్ చేస్తున్నారంట ఇండియాకి మీరు తీసుకోండి మా దగ్గర రేర్ ఉంది మీరు తీసుకెళ్ళండి అని చెప్పేసి రేర్ ఎయిడ్స్ విల్ బి ద నెక్స్ట్ బిగ్గెస్ట్ బ్యాటల్ ఎందుకంటే మీకు నెక్స్ట్ ఎలక్ట్రిక్ వెహికల్స్ కానివ్వండి మిగతా అన్ని టెక్నాలజీస్ లో నెక్స్ట్ జనరేషన్ ఇప్పుడు మన ఎట్లా దీనికన్నా ముందు యురేనియం కొట్టుకున్నాము ఇప్పుడు దాని బదులు యురేనియం ఇస్ ఆల్రెడీ అవైలబుల్ ఇన్ ప్లెంటీ ఇప్పుడు మీరు చాలా కంట్రీస్లోనే నెక్స్ట్ రేరర్స్ కావాలంటే నేను చెప్పిన ఈ మ్యాగ్నెట్స్ కానీ మిగతా అన్ని ఐటమ్స్కి వీ విల్ హ్యావ్ టు స్టార్ట్ ఇండియాలో ఇప్పుడు ఆల్రెడీ నిన్న అనౌన్స్ చేశారు ఒక స్కీము పిఎల్ఐ కింద దట్ ఇండియా విల్ స్టార్ట్ మేకింగ్ మ్యాగ్నెట్స్ ఇక్కడే అని చెప్పేసి అది కాకుండా కోలార్ గోల్డ్ ఫీల్డ్స్లో కూడా మోదీ గారు నిన్న క్యాబినెట్ పర్మిషన్ ఇచ్చారంట దాట్ అక్కడ కూడా తోవి నేచురల్ మినరల్స్ ఉంది తీయమని చెప్పారంట అక్కడ ఇన్ని జరుగుతున్నాయి సార్ అటు విదేశాలకు వెళ్తున్నారు అక్కడ వాళ్ళతో ఒప్పందాలు అవుతున్నాయి ఇక్కడ స్వదేశంలో జరుగుతోంది ఇన్ని అయినప్పటికి కూడా మోదీ ఎప్పుడూ మాట్లాడరు ఏం జరుగుతుందో బయటికి వివరాలు చెప్పరు ప్రతిపక్షాలు ఇంత అడిగినప్పటికి కూడా ఓపెన్ అవరు వాళ్ళకి ఏం చెప్తారు ఇలాంటి విమర్శలు అని ఉన్నాయి ఏం చెప్పక్కర్లేదు అన్ని చెప్పక్కర్లేదు ఫర్ సెల్ఫ్ అంటారు ఇంగ్లీష్ లో మీరు ఏం చెప్తున్నారు అది ఆ పని నడుస్తుంది అనమాట మోదీ గారు ఏదో ఒక రోజు రిటైర్ అయిన తర్వాత ఒక పుస్తకం రాస్తారు అప్పుడు దీంట్లో అన్ని వస్తుందన్నమాట ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి మోదీ గారు ప్రధానమంత్రిగా స్వేరింగ్ చేసినా కూడా ఏ ముఖ్యమంత్రి చేసినా కానీ మంత్రి చేసినా కానీ ఒక వర్డ్ యూజ్ చేస్తారు దాట్ ఐ విల్ నాట్ కన్వే దిస్ ఇన్ఫర్మేషన్ టు ఎనీ పర్సన్ ఆర్ పర్సన్స్ అండర్ మీ అది ఇది నేను చేస్తున్నది అన్నీ నేను బయట చెప్పక్కర్లేదు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంటుంది గానాల ప్రెస్ కాన్ఫరెన్స్ ఉండే మిగతా ప్లేస్లో ప్రెస్ కాన్ఫరెన్స్ ఉండే అన్ని ఉండే కదా ప్రెస్ కాన్ఫరెన్స్కి ఏం ప్రాబ్లం లేకుండా అక్కడ మోదీ గారు ఎప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేయాలంటే భారతదేశంలో చేయరు కానీ బయటళ్ళు చేస్తారు ఆ రోజు కూడా అడ్రస్ గానాలు అడ్రస్ చేశారు అండ్ టొబాగోలో ఇండియన్ కమ్యూనిటీని అడ్రస్ చేశారు వాళ్ళకి అన్ని ప్లేసెస్ చేస్తున్నారు ఏం మేము ఒప్పందం ఏం పెట్టాం పది ఒప్పందాలు చేస్తారు జయశంకర్ గారు ఐదు గడ్కరీ గారు రెండు పీయూష్ గోయల్ గారు మూడు నిర్మలా సీతారామన్ గారు ఇట్లా అందరూ సైన్ చేసుకుంటారు అగ్రిమెంట్లు సో అగ్రిమెంట్స్ ఆ సైన్ కానీ కొన్ని అగ్రిమెంట్స్ పేపర్లో బయట కనిపించదు ఎందుకంటే ట్రంప్ పక్కన కూర్చున్నారు చూస్తున్నారు మీరు ఏం తీసుకుంటున్నారు ఎక్కడ గురించి ఏం గుంచుకుంటున్నారు ఇప్పుడు చూస్తున్నాం కదా మనం ఇండియా కూడా రష్యా నుంచి ఆయిల్ కొనకూడదు కొనకూడదు అంటున్నారు మనం ఎప్పుడు నలభై శాతం మన ఆయిల్ రష్యా దగ్గర నుంచి వస్తుంది మనకి ముందు మనం వెస్ట్ ఏషియా నుంచి తీసుకుంటుండే సౌదీ అరేబియా కానీ ఇరాన్ కానీ అక్కడి నుంచి మనం ఆయిల్ తీసుకుంటే ఇరాక్ నుంచి కువైత్ నుంచి ఇప్పుడు అది కాకుండా వీఆర్ నౌ బయింగ్ ఆయిల్ ఫ్రమ్ రష్యా ఫార్టీ పర్సెంట్ ఎందుకంటే మనకి అరవై డాలర్ పర్ బ్యారెల్కి ఇస్తున్నారు ఒకసారి యాభైకి ఇస్తున్నారు పర్ బ్యారెల్ రష్యా ఇంకా రష్యా మీద అంత కంప్లీట్ బ్యాన్ పెట్టేసారు యుఎస్ కానీ మనం కొంటున్నాం ట్రంప్ ఏమో నేను మొత్తం బ్లాక్ లిస్ట్ చేస్తే చేసుకోరా చేసుకోమని చెప్పారు మోదీ గారు ఏం కావడం చేసుకోని చెప్పారు కానీ చేయరు భయం ఉంది ఇప్పుడు కూడా ఇష్యూ చేసిన లిస్ట్ మీరు చూసుంటారు నిన్న ఒక పెద్ద లిస్టు ఇష్యూ చేశారు ట్రంప్ పదిహేడు దేశాలు పదహారు దేశాలు ఉన్నాయి దాంట్లో దట్ మీన్ టారిఫ్ నలభై నుంచి ముప్పై ముప్పై థాయిలాండ్ ఉంది దాంట్లో జపాన్ ఉంది దాంట్లో కొరియా ఉంది దాంట్లో పెద్ద పెద్ద దేశాలు అట్లీస్ట్ జపాన్ అండ్ కొరియా ఆర్ బిగ్ బిగ్ నేమ్స్ అనమాట కానీ భారతదేశం పేరు లేదే దాంట్లో ఎవరు అడగట్లేదు ఎందుకు ఆపోజిషన్ వాళ్ళు రాహుల్ గాంధీ ఏమంటారు మోదీ గారు ఏదో సీక్రెట్ అగ్రిమెంట్ చేసుకున్నారు తోని ఇంటర్నేషనల్ టారిఫ్ ఇంటర్నేషనల్ ట్రేడ్లో మనం బయట ఎక్కువ మాట్లాడకూడదు మనం ఏం చేయాలంటే చుప్చాప్ చేయించుకొని మన అడ్వాంటేజ్ తీసుకొచ్చి మనం రిటర్న్ వచ్చేసేయాలి అంతే మనది ఒకటే స్టికింగ్ పాయింట్ ఏంటంటే మన బియ్యం అక్కడ అమ్మడానికి మన ఎస్పెషలీ మన అగ్రికల్చర్ ప్రొడ్యూస్ పెద్ద ప్రాబ్లం ఉంది యుఎస్ సబ్సిడీ ఇస్తారు వాళ్ళ ఫార్మర్స్కి మనం సబ్సిడీ ఇస్తాం మన ఫార్మర్స్కి ఇది రెండు మ్యాచ్ కావట్లేదని చెప్పి యూఎస్ గొడవ చేస్తున్నారు సో వీఆల్ టు ఫైండ్ అ వే అవుట్ మన యూఎస్ నుంచి బియ్యం కొనక్కర్లేదు వాళ్ళు ఇచ్చిన బియ్యం కూడా ఎవరికి కొన్నారు ఇక్కడ వాళ్ళు ఇంకా ఏమైనా ప్రోడక్ట్స్ పంపిస్తే ఇక్కడ కొంటే కొంటారు మార్కెట్లో రేట్ ఎక్కువ ఉంటే ఎవరికి ఉన్నారు మనకు తెలిసిన స్టోరీ అది అనమాట సో వీ విల్ వెయిట్ చూద్దాం ఏమైతే పీయూష్ గోయల్ గారు వెళ్ళారు నెగోషియేట్ చేశారు లాస్ట్లో వాళ్ళకి విసుక్ వచ్చేసింది అమెరికన్స్కి పీయూష్ గోయల్ వద్దు మాకు అని చెప్పారంట ఈయన చాలా టఫ్ నెగోషియేటర్ ఆయన చార్టెడ్ అకౌంటెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈన వద్దు మేము ఇంకెవరైనా పంపి అంటే మోదీ గారు చెప్పారండి ఇంకెవరు లేరు ఆయన వస్తారు ఆయన వస్తారు మీ ఆయనే నెగోషియేట్ చేస్తారు మీతో ఆయన అక్కడ కూర్చొని నెగోషియేట్ చేస్తున్నారు ఇప్పుడు సో వీ విల్ వెయిట్ దానికోసం ఈ లిస్ట్లో ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఉన్న లిస్ట్లో భారతదేశం లేదు బ్రిక్స్ మీద ఏదో పెట్టారు పది శాతం అని అది ట్రిపికల్ ట్రంప్ బ్లఫ్ అది అది ఏం జరగదు